హాయ్ అండి, నేను ఇప్పుడు కట్ చేయబోయే బ్లౌజు మెజర్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంది. షోల్డర్ చిన్నగా ఉండి ఆర్మోలు చెస్ట్ రౌండ్ సమంగా ఉన్నాయి. అంటే ఆర్మోల్ దగ్గర వాళ్ళకి దండలు అనేవి కొంచెం పెద్దగా ఉన్నాయి. అందుకని చెప్పి మనము షోల్డర్ అయితే చిన్నగా పెట్టుకోవాలి, ఆర్మోల్ అనేది కొంచెం ఎక్కువ అయితే తీసుకోవాలండి. ముందుగా అయితే మెజర్మెంట్ బ్లౌజ్ని మొత్తం అయితే ఈ విధంగా అయితే చెక్ చేసుకోవాలండి. ఈ బ్లౌజు షోల్డర్ చాలా చిన్నగా వచ్చింది, బ్యాక్ డీప్ అనేది చాలా పెద్దగా వచ్చింది. అలాగే చూడండి, ఉక్సు పట్టి దగ్గర నుంచి ఇలా చంక దగ్గర వరకు అంటే ఫోల్డింగ్లో మనకి 10 ఇంచులు అయితే వచ్చింది. షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా రౌండ్గా చెక్ చేసుకోవడం వల్ల అక్కడ కూడా 10 ఇంచులు రెండు వైపులే ఒకేలా వచ్చిందనమాట. అందుకని చెప్పి నేను షోల్డర్ని 5.5 తీసుకున్నాను. చంక దింపు మాత్రం 6.5 తీసుకోవాలండి, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది ఆర్మల్లు. అందుకని చెప్పి మనము 5.5 పెట్టామంటే చాలా లోపలికైతే వచ్చేస్తుంది, బ్లౌజ్ అయితే మొత్తం పాడైపోతుంది అనమాట. అందుకని ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ 2 ఇంచులు తీసుకున్నాక ఎల్ షేప్లో ఇలా డ్రా చేసుకుంటూ 1.25కి ఒక పాయింట్ పెట్టుకోవాలి క్రాస్గా. అక్కడి నుంచి పైన హాఫ్ ఇంచు ఇలా వదులుకుంటూ కరువు స్కేల్తో డ్రా చేయాలండి. మనము స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు అన్ని రకాల బ్లౌజులు అయితే నేర్చుకోవాలి. ఒక్కొక్క బాడీకి ఒక్కొక్క మెజర్మెంట్ అయితే ఉంటుంది. కొందరికి ఆర్మోల్ అనేది చిన్నగా ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కొందరికి ఈ విధంగా కూడా వస్తుందన్నమాట. ఆర్మోలు చెస్ట్ రెండు సమంగా వచ్చి ఇలా కూడా ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి ఈ బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియో అనేది ఛానల్లో అప్లోడ్ చేశానండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.